హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Pooja Miley. ఈ బ్లాగ్లో మీరు మార్నింగ్ మేము 6కి లేచినప్పటి నుంచి నైట్ 12 దాకా ఏం చేస్తున్నామో చూడబోతున్నారనమాట. సో నేను పెట్టినట్టు నిజంగా క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు అన్నట్టు ఉంటుంది మా పనులన్నీ. చాలా మల్టిపుల్ టాస్కింగ్ చేస్తున్నాం కదా.
ఇవి చూసారా, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా. ఇక్కడ ఒకటి పెట్టే, ఇక్కడ ఒకటి పెట్టే. నాకు ఈ సౌండ్ భలే.
ఓకే, నేను మళ్ళీ జిమ్ స్టార్ట్ చేశాను. చేసి కూడా 10 డేస్ పైనే అయిపోయింది. ఏం వీడియోస్ పెట్టట్లేదు because స్లోగా పెడదాంలే అని చెప్పేసి. స్ట్రెంత్ పోయింది బాడీలో అనిపించింది. సో అందుకని చెప్పి మార్నింగే ఆల్మోస్ట్ 5కి అట్లా లెగుస్తున్నా రాజాతో పాటు. ఇంకా నేను 5:30 6 కల్లా జిమ్కి వెళ్తాను అనమాట. ఇక్కడ బాటిల్ మూత ఎంతసేపటికి రాకపోతే వెళ్ళి మా స్వామిని తీయమంటున్నాను అనమాట. మార్నింగ్ జీలకర్ర వాటర్ తాగుతాను నేను. ఆ తర్వాత నేను ఒక 1 లీటర్ హాట్ వాటర్ నేను జిమ్కి అయితే తీసుకెళ్తాను. సో మ్యాక్సిమం 2.5 కవర్ చేయడానికి ట్రై చేస్తాను అనమాట. వర్కింగ్ ప్లేస్ కాబట్టి ఎక్కువసార్లు వాష్రూమ్ యూజ్ చేయాలంటే ఎన్నాయింగ్గా అనిపిస్తుంది. అందుకే ఇంట్లో ఉన్నప్పుడే ఒక 1 లీటర్ వరకు తాగేస్తూ ఉంటాను. ఆఫీస్లో ఒక హాఫ్ లీటర్ లేకపోతే 1 లీటర్ వరకు కవర్ చేయగలుగుతాను అంతే. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ మిగతా ఒక హాఫ్ లీటర్ అట్లా కవర్ చేయగలను. మొత్తం ఆఫీస్లో అంటే అవ్వదు కదా. సో ఇప్పుడైతే నేను జిమ్కి వెళ్ళిపోతున్నాను అనమాట. ఇది మా ఇంటికి చాలా దగ్గరలోనే ఉంటుంది, ఆల్మోస్ట్ ఒక 10 ఫీట్ డిస్టెన్స్లో ఉంటుంది అంతే. అందుకే ఇంకా నాకు రాజాతో పని లేకుండా నడుచుకుంటూ వెళ్ళిపోతాను. ఒక్కొక్కసారి రాజా తొందరగా వెళ్ళిపోతాడు, ఒక్కొక్కసారి నేను తొందరగా వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. Because ఎక్కువ టైం ఉండదు. నేను మళ్ళీ ఇంటికి వచ్చి లంచ్కో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకొని మళ్ళీ ఆఫీస్కి వెళ్ళాలంటే లేట్ అవుతుంది కదా. సో ఇవాళ కార్డియో చేస్తున్నాను. సో నెక్స్ట్ డే నాకు యానివర్సరీ ఉంది కాబట్టి ఆ డే అండ్ తర్వాత కూడా నేను జిమ్కి రాను 2 డేస్ అని చెప్పి ఈరోజైతే కార్డియో చేస్తున్నాను. చాలా మంత్స్ తర్వాత చేయడమో ఏమో కానీ ప్రతి చిన్నది నాకు చాలా బాడీ పెయిన్స్ వచ్చేస్తున్నాయి. బట్ నన్ను నేను పుష్ చేసుకుంటున్నాను.
హాయ్ గైస్, నేనైతే ఇప్పుడే జిమ్ నుంచి వచ్చాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ ఇల్లు ఊడుస్తా, ఈ లోపు కొంచెం హాట్ వాటర్ పెట్టుకుంటా, తలస్నానం చేసేసి ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తానమాట నాకు రాజాకి. ఎందుకంటే మళ్ళీ తలస్నానం చేసిన తర్వాతే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తే స్వామి తింటారు, ముందుగా చేస్తే తినరు. మామూలు రోజుల్లో అయితే జిమ్ నుంచి రాగానే నేను నా వర్క్ నేను ఒక్కదాన్ని తిన్నప్పుడు నా వర్క్ చేసుకుంటా. మోస్ట్లీ చియా సీడ్స్ పుడ్డింగ్ ఉంటుంది కదా, అది చేసేసుకుంటా. ఎప్పుడైనా మర్చిపోతే నైట్ టైం బాగా లేట్ అయితే ఇట్లా దోశ అయ్యే తింటా అనమాట. వర్షం పడేలా ఉంది, బట్టలు ఆరేసి. ఎనీవేస్ ఇప్పుడైతే ఫస్ట్ ఇల్లు క్లీన్ చేసేస్తా. బాయ్.
సో ఇంకా రాజా వచ్చేలోపు హౌస్ అంతా క్లీన్ చేసేసేద్దాం అనుకున్నాను. తడిగుడ్డ కూడా పెట్టాలి ఖచ్చితంగా, అంటే మాప్ వేయాలన్నమాట, ఎందుకంటే పూజ చేస్తాను కాబట్టి. ఇంకా నేను కూడా హెడ్ బాత్ చేసేసి సింపుల్గా కొంచెం పూజ అయితే అంటే జస్ట్ దీపారాధన వరకు చేసుకుంటాను అంతే. నాకేం మంత్రాలు అలాంటివి ఏమీ రావు. జస్ట్ నా సాటిస్ఫాక్షన్ కోసం, ఒక పాజిటివ్ ఎనర్జీ కోసం జస్ట్ దీపారాధన చేసుకొని దండం పెట్టుకుంటా అంతే. ఇంకా రాజా పూజ చేసేటప్పుడు మాత్రం తను చదువుతూ ఉంటారు, నేను పక్కన కూర్చుంటాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ స్వామి మాలో అన్నీ నేర్చుకొని ఉంటారు కదా, నాకు అంత అది రాదు. నేను జస్ట్ ఒక చిన్న దీపారాధన చేసుకొని పూలు ఉంటే ఆ పూలు కూడా పెడతాను.
అండ్ ఇంకా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ చేస్తా అన్నారు కాబట్టి పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను. పల్లీ చట్నీ తప్ప ఇంకేం తిన్నారు రాజా. సో నేను పూజ చేసుకునే లోపు తను వచ్చేసారు, అందుకని ఇంకా చట్నీ మిక్సీలో వేయమంటున్నా. మళ్ళీ నేను ఉండే వరకు ఆగితే మళ్ళీ నాకు లేట్ అయిపోతుంది. సో పక్కన దోశలు వేస్తున్నా కంది పొడి వేసి. సో అది అన్నమాట. ఇప్పుడైతే దోశలు వేసి పెట్టాలి. ఫస్ట్ తనే తినాలి, ఆ తర్వాత మనం తినాలి. అంటే ఎంగిల్లి చేయకూడదు అంటారు కదా, సో అలా అందుకని చెప్పి ఫస్ట్ అయితే దానికి వేసి పెట్టేస్తున్నా స్వామికి. తను తినిన తర్వాత నేను కూడా తింటాను. నేను కూడా తినేస్తే ఇంకా రెడీ అయిపోయి ఆఫీస్కి స్టార్ట్ అయిపోవడమే అనమాట. సో ఎక్కువ టైం ఏం పట్టదు తినేయడానికి.
హై గాయ్స్, ఎప్పుడైతే నేను ఆఫీస్కి వెళ్తున్నా, సాయంత్రం కోన్ పెట్టుకుందాం అనుకుంటున్నా, ఏమంటావు? యానివర్సరీ రాజా.
అంతా అయ్యప్పే మనకి, యానివర్సరీ లేదు ఏం లేదు.
ఇప్పుడైతే నేను ఆఫీస్కి బయలుదేరుతున్నా, టైం అయిపోతుంది, ఆల్మోస్ట్ 9:45 అయింది. So let's go. నువ్వు వెళ్తావు ఇవాళ? అక్కడికేంటి, రేపు అయి ఉందిగా యానివర్సరీ కదా, రేపు ఒక సర్ప్రైజ్ ఉంది, మీకు కాదు మాకు. బాయ్ గైస్, లేట్ అయిపోతుంది. టాటా. బాయ్ గైస్, నేను ఇప్పుడే ఆఫీస్ నుంచి వచ్చాను. అదేంటి మళ్ళీ ఇప్పుడు ఇంకొక పని చేయాలి, నా పని నేనే చేసుకోవాలి. ఇప్పుడు ఎన్ని బట్టలు ఉన్నాయి చూపిస్తాం ఇట్రా. చూడండి, ఇదంతా కొత్త స్టాక్, ఇంకా అప్డేట్ చేయలేదు. ఇదంతా ఇప్పుడు వెబ్సైట్లో పెరిపించాలి. ఆ తర్వాత పెద్ద పని ఏం లేదు మనకి. ఏ రాజా, ఫోన్ పెట్టించుకుందామా? ఫోన్ పెట్టించుకోనా వద్దా? వద్దులే, ఈ దిక్కుమాలిన అద్దం కింద దాకా వంగి పడవాలా?
ఈ మిర్రర్ ఉండడం వల్ల నాకు కొంచెం హెల్ప్ అవుతుందన్నమాట. అట్లీస్ట్ ఒక 10% ఆఫ్ వర్క్ అయితే తగ్గింది. అంటే నాకంటే ఇన్ the sense రాజాకి తనే పిక్స్ తీసి అవన్నీ చేయక్కర్లేదు, మిర్రర్లో తీసుకుంటుంటే అయిపోతుందన్నమాట. సో ఇప్పుడు దాన్ని క్లీన్ చేస్తున్నా ఏ మార్క్స్ లేకుండా. రాజా అయితే వెబ్సైట్లో పిక్స్ని ఎడిట్ చేస్తున్నాడు.
అక్కడ ఒకవేళ ఈవినింగ్ టైం కనుక షూట్ తీస్తే మేము సన్లైట్ ఎఫెక్ట్ కోసం అక్కడ చూడండి ఎల్సీ పెడతాం ఎల్లోలో. సో ఎల్సీ పెడితే ఇట్రా ఇట్రా ఎల్సీ పెడితే మనకి ఏంటంటే సన్న పడుతున్నట్టు రిఫ్లెక్షన్ ఇలా వస్తుంది అనమాట. సో ఈ డ్రెస్ కొత్త స్టాక్, ఓన్లీ 3 pieces ఉన్నాయి, XL, 2XL, 3XL. I think నేను ఈ వీడియో అప్లోడ్ చేసేపటికి మేబీ మొత్తం క్లోజ్ అయిపోతాయి. ఇంకొక డ్రెస్ మార్చుకొని వస్తాను.
సో వెబ్సైట్లో పిక్స్ దిగేటప్పుడు చాలా పేషెన్సీ ఉండాలి, నిజంగా చెప్తున్నా. అన్ని డ్రెస్సెస్ మార్చేపటికి బాగా నడుం నొప్పి వస్తూ ఉంటుంది. నేను ఇట్లా పాటలు పాడుకుంటూ పిచ్చిదానిలా చేస్తూ ఉంటాను అనమాట. ఎప్పుడైనా ఒరిజినల్ ఆడియో పెట్టడానికి ట్రై చేస్తాను నేను. సో ఈ పిక్స్ అన్నీ ఆల్రెడీ వెబ్సైట్లో అప్లోడ్ చేసేసాము. ఇప్పుడు నేను వేసుకుంది 2 పీస్, డార్క్ గ్రీన్ ఏదైతే ఉందో అది 2 పీస్ అనమాట. ఇంతకు ముందు వేసుకునింది 3 పీస్, అట్లా 1 by 1 వేసుకుంటాము. మీరు తమ్నైల్లో చూసారు కదా, అస్సలు క్షణం తీరికలేదు, దమ్మిడి ఆదాయం లేదు అన్నట్టు. యాక్చువల్లీ పొద్దున మార్నింగ్ నుంచి ఆల్మోస్ట్ నైట్ 12 దాకా ఏదో ఒక వర్క్ మీద ఉంటాము. చాలామంది అనుకుంటున్నారు కూడా ర్యాపో ఎందుకు అట్లా వదిలేశారు అని చెప్పి. అసలు ఒక ఏదైనా స్క్రిప్ట్ కంప్లీట్ చేసి అక్కడ వరకు షూట్ దాకా వెళ్ళి దాన్ని ఎడిట్ ప్యాటర్న్ చేసేపటికి చాలా అంటే చాలా టైం పెట్టేస్తుంది గైస్. అది మనకి తెలియదు కానీ తెలియకుండా చాలా టైం పడుతుంది. నేను కూడా as early as possible Radhagopalam season 2 మీ దాకా తీసుకురాద్దాం అనుకున్నాం. ఈలోపు మన ప్యాటర్న్స్ అండ్ మెరీనో స్టార్ట్ చేసేసాము. సో మా ప్యాటర్న్స్ అండ్ మెరీనో కూడా చాలా బాగా వెళ్తుంది. వచ్చిన స్టాక్ వచ్చినట్టు అయిపోతుంది అనమాట. సో ఈ డ్రెస్సెస్ అన్నీ వెబ్సైట్లో అవైలబుల్గా ఉన్నాయి, వెళ్ళి ఆర్డర్ చేసుకోండి. M to 2XL దాకా అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. నాకు ఈ పింక్ చాలా అంటే చాలా బాగా నచ్చింది. సో మన బిజినెస్ని ఒక సెటప్ చేసేసామనుకోండి, నేను ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కాన్సన్ట్రేట్ చేయడానికి ఉంటుంది ర్యాపో మీద. అంటే ఏంటంటే స్క్రిప్ట్కి వాటికి చాలా టైం టేకింగ్ పడుతుంది. అట్ the same time మనం ఇప్పుడు ప్యాటర్న్స్ అండ్ మెరీనోలో టీమ్గా ఎవ్వరం వర్క్ చేయట్లేదు. నేను, రాజా, ఇంకా మేము ఎప్పుడైనా అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్తే మా ఫ్రెండ్స్ అనేది మాకు హెల్ప్ చేస్తారనమాట. సో దానికోసం దీన్ని ఒక సెటప్ చేసేస్తే everything is going flow in flow అని అనిపిస్తుంది నాకు. నైట్ 12 అవుతుంది, మాకు కాలింగ్ బెల్ లేదులే కానీ డోర్ టక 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 కొడుతున్నారు. ఏంటబ్బా ఈ టైంలో కొడుతున్నారు, అప్పుడే పడుకుందాం అనుకుంటే కిరణ్ వచ్చాడనమాట.
మీకు తెలియదు కేక్ తినమని మేము.
ఇది ఏం కేక్ అనుకున్నాం?
ఏం cake?
Almond ice cream cool cake.
అవును,
Egg కాదు, ఐస్ క్రీమ్ కేక్.
ముందుగానే రెడీ అయ్యేదాన్ని గైస్, కానీ బుట్ట పెట్టుకుని లిప్స్టిక్.
అసలు ఇంకో దీని మీద కూడా గ్రీన్ వేసాడు చూడు.
వెజ్. కిరణ్ నిద్రపోకుండా.
స్వామి ఏ శరణం,
Happy wedding anniversary Raja.
స్వామి ఏ శరణం.
ఈ టైంకి మనం ఏం చేస్తున్నాం ఈ టైంకి?
నిద్రపోతున్నారు.
ఏ కాదు, ఈ టైంకి లాస్ట్ ఇయర్ ఏం చేస్తున్నాం?
మీ అమ్మ నేను అటు ఇటు తిరుగుతున్నాను, నేను నువ్వేమో గదిలో రెడీ అవుతున్నా, నేనేమో కొంచెంసేపు నిద్రపోయా రెడీ అవ్వడానికి.
కూర్చో.
కాదు, అప్పటికి ప్రధానం అయిపోయి రెడీ అవుతున్నాం.
అంటే లెఫ్ట్ ఉండాలి, రైట్ ఉండాలా స్వామి?
ఇది ఐస్ క్రీమ్ కేక్. యాక్చువల్గా ఏంటంటే నేను అప్పుడప్పుడు బయట తింటున్నా, I mean like veg తింటున్నా కూడా ఈ కేక్స్ అవి మాత్రం అస్సలకే తినట్లేదు. ఎందుకంటే ఎగ్ కలుస్తుంది కాబట్టి. మనం వెజ్లో చేయించాలంటే ముందుగా ఆర్డర్ ఇచ్చి చేయించాలి. సో ఇది ఐస్ క్రీమ్ కేక్ అండ్ ఇక్కడ మనకి వెజ్జే దొరుకుతుంది కదా, సో అందుకని చెప్పి నేనైతే ఇది తీసుకొచ్చాడనమాట తను, హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్పి. యాక్చువల్లీ మా యానివర్సరీ చాలా వర్స్ట్గా జరుగుతుంది అనుకున్నా, కానీ the best జరిగింది. నేను అప్కమింగ్ బ్లాగ్స్లో మీకు షేర్ చేస్తాను. So yeah, thank you so much Kiran, మాది సెలబ్రేట్ చేసినందుకు ఇంత స్పెషల్గా. And thank you so much, మీరు కూడా చాలామంది విష్ చేశారు. అండ్ ఈ వీడియో ఇక్కడ దాకా చూసినందుకు కూడా thank you so much. ఇంకా మంచి మంచి వ్లాగ్స్తో ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేస్తాను, కొంచెం బోరింగ్ వ్లాగ్స్ కాకుండా ఇలా. సో ప్రస్తుతానికైతే ఈ వీడియో చూసినందుకు చాలా అంటే చాలా thanks. So happy wedding anniversary. 1 year ఎలా గడిచిందో కూడా నాకు కూడా అర్థం కాలేదు, బట్ చాలా అయితే చాలా నేర్చుకున్నాను ఈ 1 ఇయర్లో. అండ్ యా, అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, దాన్ని కూడా యాక్సెప్ట్ చేసి ఎలా ముందుకు వెళ్ళాలి, ఎంత కాన్ఫిడెన్స్గా అనేది నేను చాలా నేర్చుకున్నాను అనమాట. మీ సపోర్ట్కి, మీ లవ్కి thank you so much. అసలు ఎన్ని కామెంట్స్ పెట్టారు నిన్న, నాకు చాలా బాగా హ్యాపీగా అనిపించింది. The best wedding anniversary జరిగింది నాకు నిన్న మాత్రం. So thank you so much. Upcoming vlogs miss చేసుకోకండి, సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి, నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. చాలా డేస్ నుంచి కేక్స్ అవి తినకపోవడం ఏమో కానీ ఎవరు స్పూన్లు పట్టుకొని వాళ్ళు హాఫ్ ఆఫ్ the cake దాకా ఆ నైటే తినేసాము. అంత బాగా క్రేవింగ్స్ వచ్చినాయి. కానీ మాలలో ఉన్నారు కదా, అందుకే కేక్స్ స్వీట్స్ అట్లాంటివి ఏం తినట్లేదు బయట. సో తిన్నా కూడా మామూలుగా వెజ్లో ప్రిఫర్ చేస్తున్నాం అనమాట. అందుకే అంత ఎవరి స్పూన్స్ వాళ్ళే, ఇంకా అది కూడా ఊదటం కూడా మానేసి టప్ప టప్ప తినేస్తున్నాం అనమాట. కేక్ అయితే చాలా బాగుంది, ఆల్మండ్ పిస్తా ఫ్లేవర్ అది. సో ఆల్మోస్ట్ 900 రూపీస్ అంత అయింది. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. ఆ కేక్ అంతా తినేసి పడుకునేప్పటికీ ఆల్మోస్ట్ టైం 1-1:30 అయింది. అంతసేపు తీరిగ్గా తినాం, ప్లస్ కూలింగ్ కేక్ కదా, మెల్లిగా తింటున్నాం అనమాట. సో అంతే ఇంకా ఈ video. Thank you so much, bye bye.